నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
విశాఖ PM పాలెం ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా సమస్యాత్మక ప్రాంతాలలో కార్డెన్ సెర్చ్. నగరంలోని సీఎం పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉదయం నుండి ముమ్మరంగా తనిఖీలు. సరైన డాక్యుమెంట్స్ లేని 25 బైకులు స్వాధీనం. రౌడీ షీటర్స్ కదలికపై నిఘా. డీసీపీ 1 లక్ష్మీనారాయణ. జూన్ 4న కౌంటింగ్ పూర్తయ్యే వరకు నగరంలో పలు సమస్యాత్మక ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతాయి. కార్డన్ సెర్చ్లో నార్త్ ఏసీపీ సునీల్, సిఐ why Ramakrishna, ఎస్ఐలు సునీత, సురేష్, సుదర్శన్ సిబ్బంది పాల్గొన్నారు.
బెల్ట్ షాప్లో రెండు రౌండ్లు ఉంటుంది సార్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.